హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏపీలో తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు పెండింగ్ డబ్బులు తల్లుల ఖాతాలోకి అప్పుడే విడుదల. దీనికి సంబంధించిన వివరాలు అయితే చెప్తానండి. ఏపీలో తల్లికి వందనం కింద పదమూడు వేల రూపాయలు విద్యార్థుల తల్లుల ఖాతాలోకి ప్రతి సంవత్సరం కూడా జమ చేస్తూ వస్తున్నారు కదా. అంటే ఇంతకుముందు జగన్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ పథకానికి అమ్మ ఒడి అని పేరు ఉండేదండి. ఆ అమ్మ ఒడి పథకానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకానికి తల్లికి వందనం అనే పేరు పెట్టారు. అయితే ఆ పథకాన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా తల్లుల ఖాతాలోకి పదమూడు వేల రూపాయలు జూలై నెలలో రిలీజ్ చేశారు కదా అండి. అయితే ఇంతకుముందు జగన్ గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎంతమంది విద్యార్థులున్నా ఒక్క విద్యార్థికి మాత్రం అమ్మ ఒడి వర్తించేదండి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం అనే పేరు పెట్టి ఎంతమంది విద్యార్థులున్నా ఒక తల్లికి అంతమందికి ఆ డబ్బులు అనేవి రిలీజ్ చేస్తాము, తల్లుల ఖాతాలో వేస్తాము. ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదివే వారికి ఈ తల్లికి వందనం వర్తిస్తుంది అని చెప్పేసి అని, అది కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని చెప్పారు కదా అండి. అయితే జూన్ నెలలో ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేశారండి. ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది ఖాతాలోకి కొంతమందికి మాత్రం జమ అయ్యాయి. మరి కొంతమందికి మాత్రం ఒక్క విద్యార్థికి కంప్లీట్గా పదమూడు వేల రూపాయలు పడి మిగతా ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఆరు వేలు లేదంటే ఏడు వేలు అట్లాగా సగం సగం పేమెంట్లు అయితే పడ్డాయండి. అలాంటి వారందరికీ కూడా మిగిలిన బడ్జెట్తో పాటు ఇంకా ఎవరికైతే మొత్తం పూర్తిగా అమ్మఒడి పడలేదో, ఇప్పటివరకు గ్రీవెన్స్లు ఎంతమంది అయితే కంప్లైంట్స్ పెట్టారో డబ్బులు రాలేదని వారందరికీ కూడా బడ్జెట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. అది కూడా ఈ వారం లోపలే రిలీజ్ చేస్తారంటండి. ఆ బడ్జెట్ ఎప్పుడో కేటాయించారు, కానీ ఇంకా విడుదలైతే చేయలేదు. విద్యార్థుల తల్లుల ఖాతాలోకి ఇంతవరకు కూడా డబ్బులు అనేది జమ అవ్వలేదండి. ఈ వారం లోపలే ఆ డబ్బులు అకౌంట్లో జమ అవుతాయంట తల్లుల ఖాతాలోకి. ఇకపోతే ఇంకొక విషయం ఏంటంటే, ఒక కుటుంబంలో ఇద్దరు విద్యార్థులు ఉంటే, లేదంటే ముగ్గురు కానీ నలుగురు కానీ ఎంతమంది అన్నా ఉండనండి, ఆ కుటుంబంలో ఒక విద్యార్థికి ఫ్రీ సీట్ ఉంటే కనుక ఆ ఫ్రీ సీటు వచ్చిన వాళ్ళకి ఈ డబ్బులు అనేది అస్సలు పడలేదండి ఏపీలో ఎవరికి కూడా. ఒకే కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉన్న పిల్లల్లో ఫ్రీ సీటు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మినహాయించి మిగతా వారికి అయితే పేమెంట్లు అయితే పడ్డాయండి తల్లికి వందనం పథకం కింద.
అయితే ఈ ఫ్రీ సీటుకి సంబంధించిన విద్యార్థి తరపున తల్లికి వందనం డబ్బులు ఏవైతే ఉన్నాయో పదమూడు వేల రూపాయలు, అవైతే స్కూల్ యాజమాన్యానికి వేస్తామని చెప్పినట్లు మనకైతే తెలుస్తుందండి. వాళ్ళకైతే ఇంతవరకు డబ్బులు అనేవి రిలీజ్ కాలేదు. సో ఇక వారికి మినహాయించి మిగతా వారికి పెండింగ్ ఉన్న బిల్లులన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. అంటే సగం డబ్బులు ఎవరికైతే ఇప్పటివరకు ఇంటర్ విద్యార్థులు పడ్డాయో అవి కూడా పెండింగ్ అన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారంటండి. సో ఇదండి తల్లికి వందనంకి సంబంధించిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.